Welcome to GGLNEWS.
గోనెగండ్లలో పర్యటించిన yemmiganur mlabvjayanageshwarreddy. Yemmiganur శాసనసభ్యులు డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి బుధవారం గోనెగండ్లలో పర్యటించారు. PMAY 1O కింద మంజూరైన గృహ నిర్మాణం పూర్తి కావడంతో లక్ష్మీదేవమ్మ లబ్ధిదారుడింటికి వచ్చి ఎమ్మెల్యే బివి స్వయంగా గృహప్రవేశం చేపట్టారు. లబ్ధిదారుడి దంపతులకు వస్త్రాలు సమర్పించారు. అనంతరం yemmiganur mlabvjayanageshwarreddy కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టిన తర్వాత గ్రామాల అభివృద్ధి, మౌలిక సదుపాయాలపై ప్రత్యేక దృష్టి పెట్టిందన్నారు. గత వైసీపీ ప్రభుత్వ హయాంలో గ్రామాలు నిర్మిస్తామని శ్మశానాలు, కొండలు, గుట్టలు సైతం పట్టాలిచ్చి మోసం చేసిన ఘనత వైసీపీకే దక్కిందన్నారు. గ్రామాల నిర్మాణం పేరుతో ఇసుక దోపిడీ చేసి కోట్లాది రూపాయలు దండుకున్నారన్నారు. cmchandrababu ప్రజా సమస్యల కొరకు నిర్మించిన ప్రజావేదికను సైతం కూల్చి జగన్ తప్పు చేశారన్నారు. cmchandrababu అధికారం చేపట్టిన తర్వాత ప్రజా సంక్షేమాన్ని పెద్దపీట వేస్తున్నారన్నారు. రాబో రోజుల్లో అనేక సంక్షేమ పథకాలు, కార్యక్రమాలు చేపట్టి ప్రజలను అన్ని విధాలా ఆదుకుంటామన్నారు. వారి మాటల్లో మీరే వినగలరు.
మన ఎమ్మిగనూరు నియోజకవర్గంలో, మన గోనెగండ్ల మండలంలో మన ఇంటికి మన గౌరవాన్ని పెంచే విధంగా ఉన్నటువంటి యొక్క గొప్ప కార్యక్రమాన్ని కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ ప్రధానమంత్రిగా, అదేవిధంగా విద్యాశాఖ మంత్రులు నారా లోకేష్ బాబు గారి యొక్క ఆశీస్సులతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించే ముందు వేదిక మీద ఉన్నటువంటి సిఇఓ గారికి, సర్పంచ్ గారికి, అదేవిధంగా స్థానిక సర్పంచ్ గారికి హైమావతి గారికి, వేదిక మీద ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కూటమి నాయకులకు, కార్యకర్తలకు, పాత్రికేయ మిత్రులకు, నా ముందున్నటువంటి మా అక్కలకు, చెల్లెళ్ళకు అందరికీ పేరు పేరున ముందుగా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఇప్పుడే తిరుపతి చెప్పాడు, ఈ తల్లి లక్ష్మీదేవి ఈరోజు ఒక లబ్ధిదారు. లక్ష్మీదేవి అమ్మ గారికి మన ఇల్లు మన గౌరవం అని చెప్పి ఈరోజు రిబ్బన్ కటింగ్ చేసి మనం ఈ తాళం చెవిని అప్పచెప్తున్నాం వాళ్ళ ఇంటికి. ఆ ఇంటిని వాళ్లకు యజమానులు మీరని చెప్పి నేను లోపలికి వచ్చినప్పుడు ఇస్తాం దాన్ని పట్టుకో. ఇది నేను లోపలికి వచ్చినప్పుడు ఈరోజు ఆ ఎవరైతే ఆ ఓనర్లు ఉన్నారో వాళ్ళకి పట్టు వస్త్రాలు పెట్టి, చీర పెట్టి, పట్టుబట్టలు పెట్టి ఇవ్వడం జరిగింది. దీనికి ఎందుకు అంటున్నా అంటే ఈ కారణం, ఇంతకుముందు తిరుపతి చెప్పినట్టుగా ఈ ప్రభుత్వం ముఖ్యంగా గత ప్రభుత్వం కేవలం కూర్చున్నారని చెప్పి ప్రజావేదికని కక్షగట్టి ప్రభుత్వం అధికారంలోకి రాగానే ప్రజావేదికను కూల్చేసి ఆనందపడ్డారు. కానీ ఈ ప్రభుత్వం ఈరోజు 16 నెలలైంది. ఈ 16 నెలల్లో గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు శాంక్షన్లు చేసినటువంటి ఇళ్ళని మేము కూడా అట్లే ఆలోచించుంటే ఈ ఇల్లు పూర్తయ్యేవి కాదు. మేము కూడా కూలగొట్టాలా, మేము కూడా చేయాలా అని అంటే ఈ ఇల్లు పూర్తయ్యేది కాదు. ఈరోజు 16 నెలల్లో గత 5 సంవత్సరాల్లో 1 సెంటు భూమి అని చెప్పి ప్రతి ఒక్కరికి ఇల్లు కట్టిస్తానని చెప్పి, ఇల్లు కాదు నేను ఊర్లు కడుతున్నానని చెప్పాడు ఆయన జగన్. ఏం చెప్పాడు? ఇల్లు కాదు ఊర్లే కడుతున్నామన్నాడు. ఎక్కడన్నా ఒక్క ఊరు కనిపించిందా మనకు? ఒక్క ఊరిలో కనీసం ఆ ఊర్లలో పేరుకు సెంటు భూమి అని చెప్పి ఆ సెంటు భూమి మీద ఇసుక దగ్గర నుంచి మట్టి దగ్గర నుంచి ఇష్టం వచ్చినట్టు వాళ్ళ బినామీలతోటి ఈరోజు పట్టాల దగ్గర నుంచి అన్ని అమ్ముకొని ఇసుక దోపిడీ చేసి ఆఖరికి కనీసం ఒక్క పేదవాడికి కూడా ఇల్లు కట్టకుండా దాదాపు 16 నెలల తర్వాత ఈరోజు ఆ ఇళ్ళన్నీ కూడా మేము కూడా ప్రభుత్వం పెద్ద మనసుతో ముఖ్యమంత్రి గారు లక్ష్మీఅమ్మ లాంటి వాళ్ళకి వీళ్ళందరూ కూడా ఇల్లు పూర్తి చేసి 1,80,000 వాళ్ళ అకౌంట్లో డబ్బులు పడి ఈరోజు పూర్తిగా ఆ డబ్బులన్నీ ఇచ్చిన తర్వాత ఈరోజు గౌరవాన్ని దక్కించుకునే విధంగా గౌరవప్రదంగా ఇంటికి వచ్చి మేము మా నాయకులు కానీ కూటమి నాయకులు కానీ మేమందరం ఆమెకు పట్టు చీర, పట్టు పంచ, పట్టు వస్త్రాలు పెట్టి ఆ ఇంటి గృహప్రవేశం చేస్తున్నాం. మరి ఈరోజు చాలామంది లబ్ధిదారులు కూడా రాజకీయాలు మాట్లాడినప్పుడు వైఎస్ఆర్ పార్టీకి సంబంధించిన వాళ్ళే ఉన్నారు. సంతోషం, ఎందుకంటే ఓట్లు వేసిన తర్వాత వేయని వాళ్లకు వేసిన వాళ్లకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, ఇక్కడ ఎమ్మెల్యే బీవీ జయనాగేశ్వరరెడ్డి. మేము కూడా మీలాగా వైఎస్ఆర్ పార్టీ లాగా ఇష్టం వచ్చినట్టు రాజకీయాల కోసమే లబ్ధిదారులందరినీ తీసేయాలా, ఈ ఇళ్ళన్నీ ఇవ్వకూడదు, ఈ ఇల్లు మొత్తం నాశనం చేసి మొత్తం ప్రతి ఒక్కరిని ఏరి పారేయాలంటే ఈరోజు 3 లక్షల ఇల్లు ముఖ్యమంత్రి గారు ఒక్క రోజులో ప్రారంభిస్తున్నారంటే ఇంత మంచి కార్యక్రమాన్ని గత ప్రభుత్వం నాశనం చేస్తే 16 నెలల్లో ఎన్ని కష్టాలున్నా ఇళ్లని పూర్తి చేయాలనే ఉద్దేశంతో ఇంత ఘనంగా గృహప్రవేశాలు పెట్టినటువంటి కూటమి ప్రభుత్వానికి ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు చప్పట్లు కొట్టాలా వద్దా? మా అక్కలు చెల్లెళ్ళు అడుగుతున్నాం.